జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్ అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం, తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈరోజు అనగా మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు సుహాసిని కుమారి పూజా కార్యక్రమం, చండీ హోమాలు, ఈ నవవర్ణార్చన మరియు సహస్రనామార్చన కార్యక్రమాలు కూడా ప్రతిరోజు జరుగుతుంటాయి. ఇందుకు సంబంధించి భక్తులందరికీ కూడా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. చలవ పందిర్లు, క్యూ లైన్స్, మంచినీటి వసతి, అన్నదాన కార్యక్రమాలు మరియు ప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. తొమ్మిదవ తేదీ ఈ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి కళ్యాణోత్సవం కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. దాని తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ వారు కూడా ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. కర్నూలు జిల్లా కలెక్టర్ గారి ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమం తొమ్మిదవ తేదీ ఉదయం జరుగుతుంది. కావున భక్తులకు అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లలో భాగంగా భక్తులందరికీ కూడా వచ్చేసి అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతాం.
మహాజ్యోతిర్మయాయాలంపురి క్షేత్ర విరాజనే జోగుళా శక్తియుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం. ఓం శ్రీమాత్రే నమః. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠంగాను, అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగాను విరాజిల్లుతున్నటువంటి తుంగభద్రా తీరాన నవలింగ దివ్యధామ క్షేత్రంలో భూతల స్వర్గంగా పేరుగాంచినటువంటి అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆశ్వీజ మాసం పాడ్యమి ఈ రోజు నుంచి దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. మరి కాసేపట్లోనే జోగులాంబ ఆలయం నుంచి ఆలయ అర్చకులు, అదేవిధంగా కార్యనిర్వహణాధికారి అందరూ కూడా స్వామివారి ఆలయాన్ని చేరుకొని ఆనతి స్వీకరణ అంటే బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి ప్రారంభానికి సూచికగాను ఆనతి స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత గోసహితంగా ఆలయం చుట్టూ ఆ యొక్క ఉత్సవమూర్తులను పల్లకి సేవలో తీసుకువెళ్ళి ఉత్సవ బలి పేరుతో అమ్మవారి ఆలయాన్ని ప్రదక్షిణ చేసిన తర్వాత యాగశాల ప్రవేశం కార్యక్రమం ఉంటుంది. అక్కడ మహాకలశ స్థాపన వంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఋత్వీకరణ ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం మృత్సంగ్రహణము, అంకురారోపణ వంటి కార్యక్రమాలు, దీక్షా హోమాలు ఉంటాయి. ఈరోజు మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రిగా అలంకరిస్తారు. ఈ యొక్క తొమ్మిది రోజుల్లో నవదుర్గల్లో ఒక్కొక్క రూపంగా అమ్మవారిని అలంకరణ చేయడం జరుగుతుంది. చివరి రోజు దేవీ శరణరాత్రి ఉత్సవాల ముగింపులో భాగంగా తెప్పోత్సవ కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ ప్రత్యేక ఆకర్షణ నిలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు తిలకించేందుకు ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా తప్పకుండా అలంపురం జోగులాంబ అమ్మవారిని దర్శించాలి. ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ అమ్మవారికి ఖడ్గమాల, త్రిశతి, నవావరణార్చన, అదేవిధంగా ఉదయాస్తమ సేవలు, చండీ హోమాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా భాగస్వాములు అయ్యేటటువంటి ప్రయత్నం చేయాలని మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.